హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గుంట పొంగనాలు. మనము చాలా రకాలుగా గుంట పొంగనాలు అయితే ట్రై చేసి ఉంటాం కదా, చాలా వెరైటీస్గా. మరి బొరుగులతోనైతే మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? బొరుగులు అంటే కొందరు మరమరాలు అంటారు, ప్యాలాలు అంటారు. బొరుగులతోనైతే గుంట పొంగనాలు భలే సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయండి, ఫ్లఫీ ఫ్లఫీగా. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని పల్లీల చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చక్కగా దూదిలాగా చాలా మెత్తగా వస్తాయి మనకి గుంట పొంగనాలు అనేటివి. మరి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పిల్లలకి స్కూల్ నుండి వచ్చేటప్పటికల్లా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టొచ్చు, లేదంటే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చాలా క్విక్గా అయిపోతాయండి. దానికోసం అయితే ఇక్కడ దోసల పిండిని అయితే తీసుకోవాలి. ఒక 3 గరిటెల వరకు నేను దోసల పిండిని తీసుకున్నానండి. కరెక్ట్గా ఒక కప్ వరకు బొరుగులు తీసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం వేసుకుంటే మనకి గుంట పొంగనాలు అనేటివి పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బొరుగుల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా వేసేసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. బొరుగుల్ని ఎక్కువసేపు వాటర్లో ఉంచకూడదు. ఒక నిమిషం పాటు అలా కడిగేసి వాటర్ మొత్తం పిండేసుకొని మనం తీసుకున్న దోశల బ్యాటర్లు అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి నిజంగా. తప్పకుండా అయితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది రెసిపీ అనేది. ఇక్కడ బొరుగులన్నీ వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు అయితే వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే కొంచెం తగ్గించి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. బొరుగులు కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం వాటర్ ఏమాత్రం కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఇదంతా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకుంటే మనకి దోశల బ్యాటర్లో మనం వేసుకున్న బొరుగులు అనేటివి చక్కగా సాఫ్ట్గా నానిపోతాయి అన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే చక్కగా సాఫ్ట్గా నానిపోయినాయండి మనం వేసుకున్న బొరుగులు అనేటివి. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన అయితే గుంట పొంగనాల స్టాండ్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. మీరు కావాలి అనుకుంటే నెయ్యితో కాల్చుకున్నా చాలా బాగుంటాయి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని స్పూన్ తోటి 1 by 1 ఇలా వేసేసుకోవడమేనండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, చక్కగా పొంగుతూ వస్తాయండి గుంట పొంగనాలు మటుకు. ఒక్కసారి మీరు బొరుగులతోనైతే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి ఈ రెసిపీ అనేది. ఇలా అన్నీ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. చక్కగా మంచి బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది మనకి. ఏమాత్రం కూడా మనకి గుంట పొంగనాల స్టాండ్కి అస్సలు అంటుకోండి, చక్కగా ఫ్రీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఒక పక్క చక్కగా ఇలా మంచి రంగు వచ్చాక ఇంకో పక్క అయితే రిటర్న్ చేసేసుకోవాలి.
ఉత్తియ కూడా తినేయొచ్చండి, ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఉత్తి తిన్నా కానీ చాలా బాగుంటాయి. అన్నీ ఓ పక్క రిటర్న్ చేసేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని రెండో పక్క కూడా మంచి రంగు వచ్చేదాకా కుక్ చేసేసుకోవాలి. ఇక్కడైతే రెండు వైపులా మంచి రంగు వచ్చేసింది. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఇంకా మిగతా ఉన్న పిండితోని మళ్ళీ ఇలాగే సేమ్ గుంట పొంగనాలు అయితే వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చక్కగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని వన్ బై వన్ ఇలా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. మూత పెట్టేసుకొని వీటిని కూడా కుక్ చేసేసుకుందాము. వీటిని మళ్ళీ కొంచెం రిటర్న్ చేసేసుకుందామండి. చూసారు కదా చక్కగా ఎంత పొంగుతూ వచ్చినాయో. నిజంగా అండి, చాలా అంటే చాలా ఫ్లఫీగా వస్తాయి మనకి గుంట పొంగనాలు. మనం బొరుగులు వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా వెరైటీస్ అయిన స్నాక్స్ ఐటమ్స్, అలాగే veg, non veg curries post చేశానండి. అన్నీ తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేటివే నేను ఎక్కువ శాతం పోస్ట్ చేస్తుంటాను. మీరు వీలైనప్పుడైతే ఒక్కసారి మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇక్కడైతే రెండు వైపులా ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా బొరుగులతోనైతే మనము గుంట పొంగనాలు అనేటివి ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇక్కడైతే నేను పల్లీల పచ్చడి అలాగే పండుమిరపకాయ పచ్చడితోనైతే సర్వ్ చేసేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. ఒకటైతే నేను చూపిస్తాను చూడండి, ఎంత ఫ్లఫీగా వచ్చిందో, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి తింటే మటుకు భలే బాగుంటాయండి. చూసారు కదా, ఇంకా పల్లీల పచ్చడితో కనుక సర్వ్ చేసుకొని తింటుంటే ఎక్సలెంట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఒక కప్పు బొరుగులతోనైతే ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేయండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. Thank you for watching friends. Bye bye.